మా ఈరోజు 7వ తారీఖు అమ్మవారి జయంతి, ఈరోజు అమ్మవారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా చేయబోతున్నాం. అలాగే మీ అందరికీ మనం ఏంటంటే మన అమ్మవారు పునర్నిర్మాణించే దేవస్థానం 12 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అమ్మవారి కుంభాభిషేకం జరుగుతుంది. కుంభాభిషేకం అనేది మనం ఈక్వల్ టు ప్రతిష్ఠ చేసినటువంటి కార్యక్రమం అది. అందులో భాగంగానే ఈ నెల 14, 15, 16 3 రోజుల కార్యక్రమం జరుగుతుంది. 14వ తేదీ అంకురార్పణతో మొదలయ్యి 15వ తారీఖు మనకు శ్రీ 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 జగద్గురు శృంగేరి పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు వస్తున్నారు. శృంగేరి పీఠం అంటే పిల్లలకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. శృంగేరి పీఠం అంటేనే మన భారతదేశంలో అత్యంత ఉన్నతమైనటువంటి పీఠం అది. హిందూ ధర్మానికి ఎక్కడ సమస్య వచ్చినా సాల్వ్ చేసేటువంటి ఒక పీఠం ఒక శృంగేరి పీఠం. మనకు 4 పీఠాలు ఉన్నాయి. ఒకటి శృంగేరి, ఒకటి బద్రీనాథ్, ఒకటి ద్వారక, ఒకటి ఒరిస్సా. 4 పీఠాలలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పీఠం ఒక శృంగేరి. ఆ శృంగేరి పీఠానికి కడప ఆర్యవైశ్య సంఘానికి చాలా అనుబంధం ఉంది. కడప నుంచి ఆర్యవైశ్య సంఘం అంటే స్వామివారు ఎంతో ఆప్యాయంగా మనం చాలా దగ్గర తీసుకొని వారు మన యొక్క విన్నపాన్ని మన్నించి వారు మనకి అన్ని విధాలుగా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికంటే వారు ఎప్పుడు కూడా మన ముందుండి నడిపిస్తూ ఉంటారు. ఈ యొక్క 14, 15, 16 జరిగేటువంటి కార్యక్రమాలు టోటల్ ఈ కార్యక్రమాలన్నీ కూడా శృంగేరి పీఠాధిపతుల వారి యొక్క ఆజ్ఞ మేరకు వారు ఎలా చెప్తే అలా ఇక్కడ ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉందంటే ఈరోజు వచ్చిన వాళ్ళు ఇంకొక 10% అంటే ఒక 10 టైమ్స్ ఎక్స్ట్రాగా 15వ తేదీ సాయంత్రం శృంగేరి పీఠాధిపతులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క శోభాయాత్ర అంటే స్వామివారిని ఒక రథం పైన కూర్చోబెట్టి మనమందరం కూడా ఆయనకు స్వాగతం పలుకుతాం. అది ఎక్కడి నుంచి అంటే మన రెండవ కాంతిబొమ్మ ఐడియా ఉందా మీ అందరికీ? అక్కడి నుంచి టీటీడీ కళ్యాణ మండపం వరకు. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 15వ తేదీ సాయంత్రం 6 నుంచి 6:30 లోపు గురువుగారు కడపకు ఇచ్చేస్తారు. వారికి మనం అత్యంత అద్భుతంగా స్వాగతం పలకాల. అందులో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను నేను, మన శృంగేరి పీఠంలో కడప ఆర్యవైశ్య సంఘానికి ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క గుర్తింపు ఉంది అక్కడ. దాన్ని మనం ఏమాత్రం తగ్గకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాక తెలిసిన మీ అందరికీ కూడా ఇందులో కులమత భేదానికి సంబంధం లేకుండా హిందువులందరూ కూడా అందులో పాల్గొనవచ్చు. మీరు మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీరు తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలియజేసి 15వ తేదీ యొక్క జరిగేటువంటి స్వామివారి శోభాయాత్రలో అందరూ కూడా ఒక ట్రెడిషనల్ అంటే సాంప్రదాయమైన దుస్తులతోటి అక్కడికి ఇచ్చేసి స్వామివారికి మనం అందరం కూడా స్వాగతం పలుకుతాం.
ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి మహిళా మండలి వాళ్ళు దానికోసం ఆర్నిషలు పనిచేస్తున్నారు. మీరు కమింగ్స్ మీరంతా రాబోయే కాలంలో మీరు కూడా ఆ బాధ్యతలు మీ అందరూ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ రోజు నుంచే ప్రారంభించండి. ఒక గురువు ఆధ్వర్యంలో మనము ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టము చాలా మంచిది. దయచేసి మీకు మరొకసారి మనం చేసుకుంటున్నా, 15వ తేదీ ఒక్కొక్కరు మినిమం 10 నుంచి 15 మందిని తీసుకొచ్చే బాధ్యత మీ అందరిది ఉంది. ఫ్రెండ్స్ను, బంధువులను అందరికీ తెలియజేయండి. మన ఇంటి ఆడబిడ్డలకు తెలియజేయండి, మన బంధువులకు తెలియజేయండి. అందరికీ తెలియజేస్తే మనం ఈ యొక్క దాదాపు 90 లక్షల రూపాయలు అవుతుంది ఈరోజు మన కుంభాభిషేకం ఖర్చు. అదందరూ కూడా మీ అందరు ఇచ్చిన డబ్బులే. మన దేవస్థానానికి ప్రతి కార్యక్రమానికి కూడా కడపలో ఉండేటువంటి వైశ్య సోదరులందరూ సహకరిస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 14వ తేదీ అంకురార్పణ. ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే మనం ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, శతచండీ యాగం చేస్తున్నాం మన టెంపుల్లో. ఈసారి దాదాపు 52 మంది పురోహితులు స్వాములు పనిచేసేది అక్కడ. ఇంకొక 72 మంది స్వామివారి పరివారం వస్తారు. అంటే దాదాపు 120-130 మంది పురోహితులు వస్తున్నారు మన దేవస్థానానికి ఈ యొక్క కుంభాభిషేకం కార్యక్రమం చేయడానికి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వారు మనల్ని చూసి ఆనందంగా ఇంకో మరింత ఉత్సాహంగా మంచి మంచి కార్యక్రమాలు వారు మన దేవస్థానానికి చేయాలా, వారు చేసేదాన్ని బట్టి మనందరి జీవితాలు కూడా బాగుపడతాయనేటువంటి నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి మీరు ఎంతో వేడుకగా ఈ కార్యక్రమం చేసుకోవాలంటే మీరందరి సహాయ సహకారం చాలా అవసరం. దయచేసి వచ్చినటువంటి అందరికీ కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాను, బంధువర్గానికి అంతా తెలియజేయండి. మినిమం ఒక్కొక్క పర్సన్ 15-20 మందిని ఆ రోజు శోభాయాత్రకు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. అందరికీ ఒక వాళ్ళందరూ కూడా కండువాలు ఇస్తాము, జెండాలు ఉన్నాయి. ఎంతో ఒక వేడుక అది మనకు, మన కులదేవతకు జరిగేటువంటి ఒక పెద్ద కార్యక్రమం అది. మన ఉనికిని కాపాడుకోవాలంటే మనందరం సమిష్టిగా అందరం దానికి సహకరించాలమ్మా. దయచేసి అందరూ నోట్ చేసుకోండి. 14, 15, 16 మరొకసారి కార్యక్రమం చెప్తున్నాను. 14వ తేదీ అంకురార్పణ, 15వ తేదీ పూర్ణాహుతులు అవన్నీ జరుగుతుంటాయి పూజలు. 15వ తేదీ సాయంత్రం స్వామివారి యొక్క శోభాయాత్ర నుంచి డైరెక్ట్ మనం టీటీడీ కళ్యాణ మండపం నుంచి నేరుగా విష్ణుప్రియ కళ్యాణ మండపంలో స్వామివారి అనుగ్రహ ప్రాశన ఉంటుంది. అదైన తర్వాత చంద్రమౌళీశ్వర పూజ అనేసి సాక్షాత్తు ఆది శంకరాచార్యులు ఇచ్చేటువంటి శివలింగం మనము చూడాలంటే ఎంతో అదృష్టం చేస్తున్నారు. మనం ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెడితే గురువారి దర్శనం ఉండదు, ఆ యొక్క చంద్రమౌళీశ్వర పూజ అవకాశం మనకు కలగదు. అటువంటిది మన ఊర్లో స్వామివారు ఇక్కడికి వచ్చేసి ఆయన స్వహస్తాలతో చంద్రమౌళీశ్వర పూజ చేస్తారు. దాన్ని అంతా తిరిగించే భాగ్యాన్ని మీకు ఆ మహాతల్లి మనకు కల్పించింది కాబట్టి మీరందరూ పాల్గొనండి.
టీటీడీ కళ్యాణ మండపం నుండి డైరెక్ట్ విష్ణుప్రియ కళ్యాణ మండపానికి వెళ్తాం. అక్కడ అనుగ్రహ భాషణ, చంద్రమౌళీశ్వర పూజ, రాత్రి అందరూ కూడా విందు కూడా అక్కడే ఏర్పాటు చేయడం. మీరు మీ బంధువులు ఎంతమంది వచ్చినా పర్లేదు, మన ఆర్యవైశ్య సంఘం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. మీరందరూ కూడా సహకరించాలా. సహకరించడం అంటే మీరు రుణ రూపేణా మీరు సహకరించండి. ఇప్పటికే చాలా మంది సహకరించారు. దయచేసి ఎవరైనా సహకరించకుంటే సహకరించండి. దరిదాపు 90 లక్షల రూపాయలు బడ్జెట్ కాబట్టి మరొకసారి మీకు మనవి చేసుకుంటున్నా, సహకరించండి. అలాగే మన జనాలు కూడా మన ఉనికిని కాపాడుకోవాలంటే మీ అందరూ కూడా తెలియజేసి ఆ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నా. 15 అక్కడ రాత్రికి కార్యక్రమం అయిపోతూనే, చంద్రమౌళి పూజ అయిపోతూనే స్వామివారి దర్శనం ఉంటుంది. తదుపరి భోజనాలు ఉంటాయి. తదుపరి 16వ తేదీ ఉదయం 9 నుంచి 10 గంటల లోపల కుంభాభిషేకం ప్రారంభమవుతుంది. గురువుగారి చేతుల మీదుగా మన కుంభాభిషేకం అంటే కలశాలకు ఆయన జలప్రోక్షణ చేసి జలంతో అభిషేకం చేస్తారు. అలాగే మనం ఏదైతే దేవతామూర్తులు ప్రతిష్ఠించుకున్నామో దేవస్థానంలో వారందరూ కూడా స్వామివారి అక్కడ జలంతో అభిషేకాలు అన్నీ చేస్తారు. ఇవన్నీ తిలకించాలంటే మనకి ఎన్నో జన్మల యొక్క అదృష్టమై ఉండాలా. దాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని మనం చేసుకుంటున్నాను. కుంభాభిషేకం తర్వాత కూడా తిరిగి మళ్ళీ స్వామివారు అనుగ్రహ భాషణ అక్కడే మన విష్ణుప్రియ కళ్యాణ మండపంలో ఉంటుంది. దాన్ని మీరందరూ అందరికీ తెలియజేయండి. తదుపరి భోజనాలు ఇక్కడ ఉంటాయి. అదంతా అయిన తర్వాత మన గొప్ప కార్యక్రమం ఏంటంటే అమ్మవారి ఊరేగింపు. చాలా అద్భుతంగా మీరు ఎప్పుడు కని విరగని రీతిలో ఈసారి మనం ప్లాన్ చేశాం. మీరందరూ పాల్గొనాలి. అందరికీ హాలిడేసే. దసరా అంటే మీకు ఏదో ఉంటాయి. మే ఆ రోజు శుక్రవారం కదా,
ఏది శుక్రవారం
ప్రత్యేకంగా అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం వచ్చింది.
మూలా నక్షత్రం.
ఆ మూలా నక్షత్రం ఒకటి అమ్మవారి నక్షత్రం అది. 15వ 16వ తేదీ కుంభాభిషేకం అయిన తర్వాత సాయంత్రం షార్ప్ 7ంటికి అమ్మవారి గ్రామోత్సవం అంటే మెరవణి అమ్మవారి పల్లకి అద్భుతంగా తయారు చేస్తున్నాం ఈసారి. అందరూ పాల్గొనాలమ్మా. మరీ ఒకసారి చెప్తున్నాను, మీరు దేవస్థానం నుండి చెప్తున్నా, మీరు అమ్మకు ప్రామిస్ చేసినట్లే మీరు ఒక్కొక్కరు మినిమం 15 మంది తీసుకురావాలి. బాధ్యత మీరు తీసుకోవాలి, మేమే కాదు మీరందరూ కూడా రాబోయే కాలంలో మీరే ఈ కార్యక్రమాలు చేయాలి. కాబట్టి మీకు మరొకసారి మనం చేస్తుంటున్నా, 15వ తేదీ 16వ తేదీ యొక్క కార్యక్రమాలు అందరూ పార్టిసిపేట్ చేయాలా. మీ సర్వీస్ కూడా అవసరం, వడ్డించడానికి అవసరం, స్వామివారికి ఏదైనా మీరు అక్కడ హెల్ప్ అడిగితే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరందరూ కూడా యూత్ అంతా ఉన్నారు, మీరు సర్వీస్ చేయండి, ఆ ప్రతిఫలం మీకు ఎల్లవేళ ఉంటుంది. మరొక మాట ఏంటంటే కడపలో ఉండేటువంటి అమ్మవారి యొక్క ఆమె లీలలు చాలా ఉన్నాయి, కానీ ప్రాక్టికల్గా అనుభవించిన వాళ్ళు మాలాంటి వాళ్ళకి తెలుసు, చాలా మందికి తెలుసు. కాబట్టి మరొకటి చెప్పిన మీరందరూ కూడా అనుభవాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై వాసవి అమ్మ. 14, 15, 16, 15, 16 చాలా ఇంపార్టెంట్ డే. 15 సాయంత్రం శోభాయాత్రలో పాల్గొనాలా, 16 రాత్రి కూడా అమ్మవారి గ్రామోత్సవం అందరం పాల్గొనాలమ్మా. 7ంటికి స్టార్ట్ అవుతుంది, మీరు కనీసం అంటే ఒక 4-5 అవర్స్ ఉండండి.
ఎక్కువ ఇబ్బంది ఏముండదు, హ్యాపీగా అందరూ ఉంటారు, త్వరగా అయిపోతుంది. మొదలు మన ఇంతకుముందు 11ంటికి స్టార్ట్ చేసి 7ంటికి స్టార్ట్ చేస్తున్నాము. సో మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావాలని మరొకసారి మనవి చేసుకుంటున్నా. జై వాసవాంబ, జై జై వాసవాంబ. ఇప్పుడు మీకు ఎవరైతే
నమస్తే వాసవి మాత, కుసుమార్య పుత్రి, నమస్తే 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 నమః. నమస్తే వాసవి మాత, నమస్తే జగదేక మాత.
జై వాసవమ్మ!
జై వాసవమ్మ!
జై వాసవమ్మ!
జై వాసవాంబ! జై వాసవాంబ! బంగారు తోటలో బాగుగా నిన్ను ఊపి సొంపు తోరణముతో జోలపాడి, జోలపాడి, జోలపాడి. ఎదినేంచి మదినేంచి చిరుతలందరూ కూడి ఆట్లాడగా పోయి హర్షమగును, హర్షమగును, హర్షమగును. పాలు పెరుగులు తాగి పట్టె మంచము మీద కూర్చున్న వెంటనే కుసుమగంధి, కుసుమగంధి, కుసుమగంధి. కన్యకా వర్షవంబున పెళ్లి చేసుకొనక ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే సురలు మరయ్య, సురలు మరయ్య, సురలు మరయ్య. వస్తు పెనుగొండ పట్నాన, వస్తు పెనుగొండ పట్నాన, వైశ్యులిండ్ల, వైశ్యులిండ్ల పెరుగుచున్నట్టి హేమాద్రి వరకుమారి, హేమాద్రి వరకుమారి. జై బోలో వాసవి మాతాకి.
కాలు కాడ భద్రమ్మ, మెల్లగా.
జై జై మాతా.
అమ్మవారికి అభిషేకం జరిపించడం జరిగింది. అలాగే మహిళా మండలి ఆధ్వర్యంలో కుంకుమ పూజ జరిగింది. అలాగే ఈ యొక్క వాసవి హోమము జరుగుతుంది. వాసవి హోమం తదనంతరం కడప నగరంలో ఉన్నటువంటి ఆర్య వైశ్యులందరికీ కూడా భోజన ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది.
జై వాసవమ్మ, రావాలమ్మా. జై వాసవి మాత. జై వాసవి.